దళిత బంధు లబ్ధిదారులు 1050 మంది ఈరోజు నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. నల్లగొండ శాసనసభ్యులు మాజీ భూపాలరెడ్డి గారి ద్వారా 1050 మంది లబ్ధిదారులను ఎన్నిక చేశారు. గ్రామ పంచాయతీల్లో గ్రామ కార్యదర్శులు, మండల ఎంపీడీఓల ద్వారా లిస్ట్ అవుట్ చేసి ఆ లబ్ధిదారులను ఎంపిక చేసి మున్సిపాలిటీ ద్వారా కమిషనర్ ద్వారా ఎంపిక చేసి 1050 మందిని 8వ తారీఖు అక్టోబర్ నాడు లక్ష్మీ గార్డెన్లో అవేర్నెస్ ప్రోగ్రాం కూడా పెట్టి జిల్లా కలెక్టర్ గారు అందరికీ కూడా ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారుడు తనకు అవసరమైనటువంటి యూనిట్లను కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. అంటే దళిత బంధు ప్రాసెస్ ప్రకారంగా ఏ రకంగా జరగాలనో అదంతా కూడా కంప్లీట్ అధికారుల ద్వారానే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేశారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి ప్రస్తుతం ఆగిపోయింది. మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఇది ఆన్ గోయింగ్ ప్రాజెక్టు, నడుస్తున్నటువంటి పథకం కాబట్టి ప్రభుత్వం మారినంత మాత్రాన స్కీము మారడానికి లేదు. అప్పటికే 1050 మంది 3 లక్షల చొప్పున డబ్బులు కూడా నల్లగొండ ఎస్సీ కార్పొరేషన్కు మీరు డిపాజిట్ చేసి ఉన్నారు కాబట్టి ఆ డబ్బులను వెంటనే రిలీజ్ చేయమని చెప్పి మేము ఇలా దళిత బంధు సాధన కమిటీ అందరం కలిసి ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఈ లబ్ధిదారులందరూ కూడా నిరుపేదలు, దళితులు, చాలా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశారు. ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయింది, 1 లక్ష 2 లక్షలు కూడా వచ్చేసుకునే పరిస్థితి అసలే లేదు. అయినా ఈ దళిత బంధు అనేటువంటిది ఈ పేదలకు వరంగా మారి మరి లబ్ధిదారులు ఎంపిక చేశారు. దయచేసి జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఆ లబ్ధిదారులకు వచ్చినటువంటి డబ్బులను గ్రౌండ్ చేయడానికి ఆదేశాలు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. లేని పక్షంలో తదుపరి కార్యాచరణ ఏం చేయాలన్నది కూడా మేము నిర్ణయించుకుంటాం. మేము మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే నిధులు విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మంత్రిని కలుస్తారా?
ఈ రోజు వరకు మేము జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. తదుపరి 5-6 రోజులలో ఒక కార్యాచరణ కూడా తీసుకుంటాం. ప్రభుత్వాన్ని కలుస్తాం, మంత్రిని కలుస్తాం, అవసరమైతే ముఖ్యమంత్రిని అయినా కలుస్తాం. తప్పనిసరిగా మాకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం.